Telugu Desam party కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పలువురు ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీ కేశినేని చిన్ని మధ్య విభేదాలపై అసహనం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారాన్ని పార్టీ క్రమశిక్షణ కమిటీకి అప్పగించారు. ఎమ్మెల్యే కొలికపూడి విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిని పిలిచి మాట్లాడాలని కమిటీకి సూచించారు. ఇద్దరు నేతల నుంచి వివరణ తీసుకుని తనకు నివేదించాలని, విదేశీ పర్యటనకు వెళ్లి వచ్చాక తాను ఇద్దరితో మాట్లాడతానని నేతలతో చెప్పినట్లు సమాచారం. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా సీఎం తేల్చి చెప్పారు. ఈ విభేదాలు కొలిక్కి రాకపోతే కఠిన చర్యలకు వెనుకాడబోనని హెచ్చరించినట్లు తెలుస్తోంది. కొందరు ఎమ్మెల్యేలు సీఎంఆర్ఎఫ్ సిఫారసు లేఖలు ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసిన సీఎం నియోజకవర్గ ప్రజలను పట్టించుకునే తీరిక లేదా అని మండిపడినట్లు సమాచారం. సీఎంఆర్ఎఫ్ లేఖలు ఇవ్వని ఎమ్మెల్యేల జాబితాను సిద్ధం చేయాలని ముఖ్య నేతలకు సూచించినట్లు తెలుస్తోంది. ఇక నుంచి వారంలో ఒక రోజు పార్టీ కార్యాలయంలోనే ఉంటానన్న సీఎం చంద్రబాబు తుఫానుపై తీసుకున్న చర్యలను ప్రజల్లోకి సరిగా తీసుకెళ్లలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో వైకాపా దుష్ప్రచారం పెరిగిందని పార్టీ నేతలు ఆయన దృష్టికి తీసుకెళ్లగా ఆ నకిలీ ప్రచారాలను ధీటుగా తిప్పికొట్టాలని నేతలకు సీఎం సూచించారు. లండన్ నుంచి వచ్చాక జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కమిటీని పర్యటించనున్నట్లు తెలిపారు.